రోజుకు ఒక్క రోజుకు రెండు మళ్ళు మూడు మళ్ళు గుంజుకోపోతుంది. లాస్ట్ ఏంటి అయ్యప్ప ఇంకా 15-20 రోజులు అయితే చేతికి వస్తుంది సార్ ఇది.
అవును.
ఆ?
ఈనింది మొత్తం.
మొత్తం ఈనింది. ఇంత ఘోరమైన పరిస్థితి ఎండిపోయి బాయిను బోర్ ఒక్కటేసారి చచ్చిపోయినాయి మొత్తం, ఏం లేకుండా.
ఇక అంతే, ఆడ నీళ్ళు
ఆడ అందులో లేనిది మనం ఏం చేస్తాం? చేసే చేసినాం మేము రైతులం. గింత పెట్టి ఒక్క ఎకరానికి 30-40 వేలు ఖర్చే ఇప్పుడు.
అవును.
చేతిలో మా ట్రాక్టర్ ఉన్నట్టు కాదా, మొత్తం వేరే వాళ్ళ ట్రాక్టర్ తోటే చేసుడు.
అయిపోయింది మొత్తం.
నశించాలి రైతుల మీద మొండి వైఖరి. రేవంత్ రెడ్డి, రైతు వ్యతిరేకి రేవంత్ రెడ్డి. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, డాక్టర్ రాజన్న గారి నాయకత్వం.
ప్రతి 5,000కు ఒక అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ అధికారిని పెట్టడం జరిగింది. వారి పర్యవేక్షణలో మరి ఏవైతే పొలాలు ఎండిపోయినాయో ఆ రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎకరాకు 25,000 రూపాయలు, ఎకరాకు 25,000 రూపాయలు ఇచ్చి వాళ్ళు దాదాపు 40,000 వరకు ఖర్చు పెట్టిందని చెప్తున్నారు. కానీ కనీసము
25,000 ఇస్తారు, రైతుల దగ్గర తీసుకుంటారు ఇంకా.
ఓకే. సో ఏదేమైనా కూడా, ఎందుకంటే రైతు భరోసా ఇవ్వలేదు, రైతు రుణమాఫీ కాలేదు, సాగునీరు లేవు, బోనస్ ఇవ్వలేదు, కనీసం ఎకరాకి 25,000 ఇవ్వాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పరంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.